కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూర్ మండల కేంద్రంలోని మారుమూల దట్టమైన అడవి ప్రాంతంలో మానక దేవర వద్ద గల చేతి పంపు చెడిపోయి గత ఆరు నెలలుగా చెడిపోయి ఉన్న అధికారులకు, ప్రజాప్రతినిధులకు, స్థానిక నాయకులకు, గ్రామస్తులు, ప్రయాణికులు, దేవాలయంకు వచ్చే భక్తులు పలుమార్లు చెప్పినా ఎవరు పట్టించుకోలేదని, కన్నెత్తి చూడలేదు. నాయకులు ఇట్టి సమాచారం రిపోర్టర్ లింగయ్యకు తెలియజేయగా వార్త ప్రచురితం కాగా ఇట్టి సమాచారం తెలుసుకున్న స్థానిక బెజ్జూర్ ఏఎస్ఐ ప్రవీణ్ కుమార్ వెంటనే స్పందించి హేటిగూడ జాలుపతి టీం ఆధ్వర్యంలో మానకదేవర వద్ద గల తాగునీటి బోరింగును మానవత్వంతో బాగు చేయించినారు. ప్రయాణికులు ఇబ్బందులు తొలగించినందుకు ప్ర మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ అభినందిస్తూ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ ఉమేష్, గ్రామస్తులు పాల్గొన్నారు. అలాగే ఎస్ఆర్ఎస్ మా న్యూస్ ఛానల్ తరపున కూడా తనకు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
అలా గుంజ, మెల్ల గుంజ, మెల్ల గుంజ, మెల్ల గుంజ. అలా గుంజ, ఏతి గుంజ, ఏతుని బాగా కొట్ట. కరెక్ట్ మట్టి బాకండి.
అరే మొత్తం ఇక్కడ వచ్చిన
వచ్చినాను.
బోరింగ్ ఫస్ట్ కావాలి. ఇదిగో ఇరవై సెకండ్.
అని అని
షైన్ తెచ్చా? షైన్.
కొన్ని సైన్యం
అయ్యో.
ఇదావు మన గురుకుల పెట్టు, ఇదావు మోగుతాయి. ఆ దేవర గుడి దాని ఇట్లా పెట్టు. గుడి గుడి వాయి బాబు.
ఇవాళ నుంచి అడిగి.
అనంతరా.
ఇంటి.